ఓం నమః శివాయ, శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది వాళ్ళ పిల్లలకు జాతకాలన్నీ పరిశీలించి చూసి చూసి ఎతికి ఎతికి ఈవెన్ నెట్లో కూడా ఎతికి కొన్ని నామకరణం వాళ్ళకి చేస్తూ ఉంటారు. మన పిల్లలకి వాళ్ళ నామకరణం చేసే అర్హత ఓ గురువు గారికి, తండ్రి గారికి, వాళ్ళ తండ్రి గారికి, అనగా వాళ్ళ తాతగారికి ఎవరైనా పెట్టచ్చు. కానీ మనకు పుట్టిన పిల్లలకి గురువు గారు పెడితే, మన గురువు గారు పెడితే ఆ పేరుకి ఓ సార్థకత ఉంటుంది. అయితే గురువుగారే పెట్టాలి, గురువుగారు మాకు లేరు ఎవరు అనుకున్నప్పుడు తన తండ్రి గారు నామకరణం చేసుకోవచ్చు, తన తల్లి గారు చేసుకోవచ్చు, తప్పు లేదు. కానీ చాలామంది జాతకాలు పరిశీలించి చూసిన తర్వాత వాళ్ళ పేరు అంటే ఎగ్జాంపుల్ కొంతమందికి పెళ్ళి కాకముందే అనుకుంటారు, నాకు కొడుకు పుడితే ఆ మహాశివుని పేరు పెట్టుకోవాలి, అలాగే నాకు కూతురు పుడితే మా అమ్మవారి పేరు, మా ఎల్లవెల్పు పేరు పెట్టుకోవాలి, అలాగే నాకు ఇష్టమైన పేరు ఇది పెట్టుకోవాలని అది పెట్టుకోవాలని చాలామందికి ఉంటుంది. అందులో ఎలాంటి తప్పు లేదు, ఎందుకంటే అది మన డ్రీమ్. కానీ ఎప్పుడైనా మన పిల్లలకి మనం నామకరణం చేసుకుంటున్నప్పుడు వీలున్నంత వరకు, అంటే వాళ్ళు పుట్టిన డేటు, టైము, మంత్, ఇయర్ అన్నీ చూసుకొని వాళ్ళ జాతకరీత్యా ఏ లెటర్ అయితే వచ్చిందో దానితో నామకరణం చేస్తే మహా అద్భుతంగా ఉంటుంది. కొంతమంది అలా కాదు గురువు గారు, మాకు date of birth, time of birth లేదు, మా నాన్నగారు ఈ నామకరణం చేశారు, తప్పు లేదు, దాని గురించి నేనేమి తప్పని చెప్పను. ఎందుకంటే ఒకవేళ date of birth, time of birth లేని వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటారు. ఇప్పుడు మా నాన్నగారు నేను పుట్టినప్పుడు అన్నీ రాసి పెట్టాడు కాబట్టి నాకుంది, ఒకవేళ రాయకపోతే, ఆయన చదువుకున్నవారు కాకపోతే అప్పుడు ఏం చేయలేం కదా. అలా తల్లిదండ్రులు కొంచెం ఎడ్యుకేటెడ్ అయితే రాసి పెడతారు. అలా కాని వాళ్ళు, గుర్తు లేని వాళ్ళు, ఎక్కడో ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు, మర్చిపోయిన వాళ్ళు ఎంతోమంది ఎంతెంతో మంది ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళ నామకరణం ఏం చేసినా తప్పు లేదు. కానీ ఇందులో ఒక చిన్న విషయం ఏంటంటే, ఎగ్జాంపుల్ నా కొడుకు పేరు మురారి పరమాత్మ అని నేను నామకరణం చేశాను. నా కొడుకు పేరు ఇదే. అయితే ఆ అబ్బాయి పేరు మురారి పరమాత్మ పెద్దదయ్యిందని వాళ్ళ అమ్మగారు కానీ నేను కానీ పండు అని పెట్టుకున్నాం అనుకోండి, ఆ మురారి పరమాత్మ చాలా పెద్దది కదా, ఎందుకు రెండు అక్షరాలతో పండు అని పెట్టుకున్నాం అనుకోండి, అది చాలా పాపం. ఎందుకంటే నువ్వు మామూలు పేర్లు ఏం పెట్టుకున్నా నువ్వు అలా నిక్నేమ్ పెట్టుకొని పండనో లేకపోతే చింటూ అనో లక్కీ అనో లేకపోతే స్వీటీ అనో ఆడబిడ్డలకైతే ఇంకోటనో పెట్టుకోవచ్చు. కానీ ఎవరి పేరైతే ఆ దేవుడు నామం ఉంటుందో, ఎవరి పేరైతే ఆ అమ్మవారి పేరు ఆ బిడ్డకి నామకరణంగా పెట్టబడతారో వాళ్ళకి పెట్టిన పేర్లు పెట్టినట్టే పిలవాలి. అసలు పిల్లలకి ఆ దేవుడు నామాలు వచ్చేటట్టు ఎందుకు పెట్టుకుంటాం? అది వాళ్ళ తల్లిదండ్రులు పుణ్యం కోసం. అజమేళ పాఖ్యానంలో తను రెండో భార్యకి పుట్టిన చిన్న సంతానానికి ఒక నామకరణం చేసుకుంటాడు. అతను తనకు పుట్టిన చిన్న కొడుక్కి నారాయణ అని పేరు పెట్టుకుంటాడు. తను కాలక్రమేణా ఆరోగ్యం బాలేనప్పుడు మంచంలో పడ్డప్పుడు తనకు తాను చిన్న కొడుకు అంటే చాలా ఇష్టం. ఆయన నారాయణ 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 నా అబ్బాయి పేరు కలవరిస్తూ ఉంటాడు. తనకు ఎక్స్పైర్ డేట్ వస్తుంది, ప్రతి ఒక్కరికి ఎక్స్పైర్ డేట్ వస్తుంది. అప్పుడు ఆ యమదూతలు వస్తారు. వచ్చి వాళ్ళు పాశం వేసి ఆ ఆత్మని బంధించి లాగుతూ ఉంటే, ఆయన ప్రాణాన్ని తీస్తూ ఉంటే ఆ పాశం ఆయన దగ్గరకు పోదు. ఎందుకంటే ఆయన తన చిన్న కొడుకు పేరు నారాయణ అయితే తను ఆ ఆరోగ్యం బాగలేకుండా నేను చనిపోతే నా బిడ్డ పరిస్థితి ఏంటానని నారాయణ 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 అంటూ ఉంటాడు. విషయం ఏంటంటే ఈ పేరు ఆ శ్రీమన్నారాయణుడిది. ఆయన పిలిచేది మాత్రం తన కొడుకు నారాయణుడి పేరే. ఆయనకి ఇష్టమైన శ్రీమన్నారాయణ పేరు నామకరణం చేసుకున్నాడు తను. తను చిన్న కొడుకు మీద అపారమైన ప్రేమతో కలవరిస్తున్నది తన చిన్న కొడుకు పేరు నారాయణ. కానీ తను ఎలాగా పిలిచినా నారాయణ అని పిలుస్తున్నాడు కాబట్టి యమదూతలు యమపాశాన్ని ఇస్తే తను టచ్ కూడా చేయట్లేదు. వెళ్ళి యమధర్మరాజుకు చెప్తారు, స్వామిగారు ఆయన టైం అయిపోయింది, ఆయన ఆత్మని ఆయన ప్రాణాన్ని బంధించి తీస్తుంటే రావట్లేదంటే తను వస్తాడు. వచ్చి చూస్తే తను నారాయణ నారాయణ కలవరిస్తూ ఉంటాడు. అప్పుడు ఇలా శ్రీమన్నారాయణకు చెప్తాడు, తను చనిపోయే ముందు కూడా నీ పేరు నామకరణం జపిస్తూ ఉన్నాడు స్వామిగారు, కానీ తన పేరు నిన్ను కాదు జపించేది, తన కొడుకుకు పెట్టుకున్న చిన్న కొడుకు పెట్టుకున్న నారాయణ అన్న పేరు తను పిలుస్తున్నాడు, నిన్ను కాదు అంటే అప్పుడు ఆ శ్రీమన్నారాయణ చెప్తాడు, తను పేరే నా పేరు, నా పేరే తన పేరు. ఎవరైతే చనిపోతూ ఉన్నప్పుడు నారాయణ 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 జపిస్తారో వాళ్ళ ఆత్మ స్వర్గానికి వెళ్తుంది. ఒకవేళ వాళ్ళకి ఏదన్నప్పుడు ఇబ్బందికరంగా, అంటే తన ఆయుష్ తీరినప్పుడు తన ఆత్మ తీయడానికి, తను చనిపోవడానికి ఆ శ్రీమన్నారాయణ ఒప్పుకోడు. అంటే నీకు మీ చిన్నది ఎందుకు చెప్తున్నానంటే, అసలు పిల్లల పేర్లు, నా కొడుకు పేరు మురారి పరమాత్మ, నా కొడుకు పేరు శివ, నా కొడుకు పేరు శ్రీ మహావిష్ణు, నా కొడుకు పేరు శ్రీమన్నారాయణ, నా కొడుకు పేరు శ్రీనివాసులు, నా కొడుకు పేరు గోవిందరాజులు అని గర్వంగా చెప్పుకుంటారు. ఎందుకని? ఏ పిల్లలకైతే దేవుడి నామకరణం చెయ్యబడతాదో వాళ్ళకి ఆ నామకరణం మనం పిలవబడతామో, మనం ఆ పేరుతో కాకుండా వాళ్ళకి పెట్టుకున్న నిక్నేములతో పిలిస్తే నీకు అపారమైన పాపం నీ అకౌంట్లో వేయబడుతుంది. మీరు నమ్మండి, నమ్మకుండా పోండి, ఏదైనా పేరే కదా గురువు గారని మీరు అంటారేమో. దానికి ఎగ్జాంపుల్ కూడా నేను చెప్పాను. అసలు ముఖ్యంగా మన సంతానానికి దేవుడి పేరు ఎందుకు పెట్టుకుంటారంటే తన తల్లిదండ్రులకి పుణ్యం రావాలని. ఇప్పుడు నేను నా కొడుకు పుట్టినప్పటి నుంచి పోయేంత వరకు మురారి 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 అని పిలుస్తూనే ఉంటాను. ఎందుకంటే నేను పెట్టుకుంది ఆ శ్రీమన్నారాయణుడి పేరు, ఆ విష్ణువు పేరు, ఆ కృష్ణుడి పేరు. మురారి మురారి అని పిలిచినప్పుడు, నేను నా కొడుకుని పిలిచినప్పుడు మురారి అన్న శ్రీమన్నారాయణుడి పేరు నేను పిలుస్తున్నాను, నాకు పుణ్యం ఉంటుంది తప్ప నా కొడుక్కి కాదు. ఎవరైతే తన తల్లిదండ్రులు తన పుట్టిన పిల్లలకి దేవుడి పేరు తన పిల్లలకి నామకరణం చేస్తారో వాళ్ళు ఆ పేరుతోనే పిలవాలి. దయచేసి తల్లిదండ్రులకి, అమ్మలకి, అక్కజిల్లులకి నేను చెప్తున్నాను, ఇది నా రిక్వెస్ట్ అనుకోండి, నా విన్నపం అనుకోండి, ఏమైనా మీరు అనుకోండి. మామూలు పేర్లు పెట్టినప్పుడు మీరు ఎలాగైనా పిలుచుకోండి, అది నాకు సంబంధమే లేదు. కానీ మీ పిల్లలకి మీరు దేవుడి నామస్మరణ మీరు పెట్టే ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఆ నామంతోనే వాళ్ళని పిలవాలి. అప్పుడే మీరు పెట్టిన ఆ పేరుకి మీరు పిలుస్తున్న పేరుకి ఓ సార్థకత ఉంటుంది, అలాగే మీకు పుణ్యం ఉంటుంది. అంతే తప్ప మీరు దేవుడి నామ మీ పిల్లలకి మీరు నామకరణం చేసినప్పుడు అలాగా కాకుండా మీరు వాళ్ళకి నిక్నేములు కానీ, ముద్దు పేర్లు కానీ, షార్ట్కట్ పేర్లు కానీ పెట్టుకొని పిలవబడితే హండ్రెడ్ పర్సెంట్ మీ అకౌంట్లో పాపం వేయబడుతుంది. ఎలాగైతే నా కొడుకుని నేను మురారి పరమాత్మని పిలిస్తే నాకు పుణ్యం ఉంటుందో, అలాగా కాకుండా వాడిని పండు అని పిలిచినా కూడా, ఇంకో లక్కీ అని పిలిచినా కూడా, ఇంకో పేరుతో ఇంకేమైనా పిలిచినా కూడా అంత పాపం కూడా నా అకౌంట్లో వేయబడుతుంది.
దేవుడి నామకరణం ఎవరికైతే మనం వా పిల్లలకి పెట్టబడతామో, మనం ఎప్పుడైతే వాళ్ళకి ఆ నామం పేరు పెడతామో ఆ పేరుతో మాత్రమే పిలవాలి తప్ప పొరపాటును కూడా మీరు ముద్దు పేర్లతో దయచేసి పిలవరాదు. అలా పిలిచినందువలన మీ అకౌంట్లో పాపం పడుతుంది తప్ప పుణ్యం మాత్రం కాదు. ఇంకేదో సతీషో, రమేషో, బాబు అనో, ప్రకాషో అని ఏదన్నా పెట్టుకుంటే, అంటే దేవుడి పేర్లు ఎక్కడా కలవకూడదు. ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. అప్పుడు మీరు ఏ పేరుతోనో పిలుచుకోండి, ఎలాగైనా పిలుచుకోండి, అది వేరే. ఎగ్జాంపుల్ చెప్తున్నాను. నా కుమారుని పేరు మురారి పరమాత్మ. ఆ అబ్బాయిని ఒరే అని అందామన్నా కూడా నేను వణికిపోతానండి. వాడు నా కొడుకే కావచ్చు, కానీ ఆ అబ్బాయికి పెట్టిన పేరు ఆ శ్రీమన్నారాయణ పేరు కాబట్టి అలా కూడా పిలవంటే భయపడతాను. ఎందుకంటే ఆ నామకరణం చేసినప్పుడు ఆ పేరుతోనే పిలవాలి. ఆ పేరుకున్న బలం అలాంటిది. అదేంటి గురువు గారు నీ కొడుకే కదా అని మీరు అనొచ్చు, నా కొడుకే కావచ్చు, కానీ ఆ పేరుతో పిలవాలంటే భయపడతా. అంటే ఆ పేరుకున్న బలం అది. పిల్లల పేర్లు ఎందుకు దేవుడు పేర్లు పెట్టుకుంటారంటే తన తల్లిదండ్రులు జన్మ సరిదార్థకం అవ్వాలని, వాళ్ళకు పుణ్యం రావాలని, వాళ్ళ స్వర్గానికి పోవాలని. ఇది చాలామందికి తెలియదు. వాళ్ళకి పెట్టిన పేరు ఒకటి ఉంటుంది, ఆ పేరు మహా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళని ఏదో బీరకాయో ఇంకోటో ఇంకోటో పెట్టి పిలుస్తూ ఉంటారు. అది కరెక్ట్ కాదు. దయచేసి మీరు అర్థం చేసుకోండి. మీ బిడ్డలకి దేవుడు నామస్మరణ మీరు నామకరణం చేసే ఉంటే ఆ పేరుతో తప్ప మీరు ఏ పేరుతో దయచేసి పిలవరాదు. కృష్ణార్పణ.